మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా, అది ఖచ్చితంగా నిజం. ఇలా ఎందుకంటున్నానంటే మనలో చాలా మందికి రియల్ ఫుడ్ తినడం చాలా కష్టమైపోతుంది. ఇంకా బయట ఏ వెజిటేబుల్ కొని తెచ్చుకున్నా వాటిపైన ఖచ్చితంగా ఏదో ఒక కెమికల్ స్ప్రే చేసే ఉంటున్నారు. మరి ఆకుకూరల గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు, వాటిని కొనేటప్పుడే కెమికల్ స్మెల్ వస్తూ ఉంటుంది వాటి నుంచి. సరే, ఏదో ఒకటి ఇంట్లోనే పెంచుకొని తిందామా అంటే గార్డెనింగ్ చేసే ఓపిక కానీ ఆ చెట్లని మెయింటైన్ చేసే టైం కానీ మన బిజీ బిజీ లైఫ్స్ లో మనకుండవు. ఇంకా నా వరకు వస్తే నేను ఎవ్రీ మంత్ సూలూరుపేటకి, తిరుపతికి, బెంగళూరుకి తిరుగుతూనే ఉండాలి కంటిన్యూస్ గా. సో అందుకని నేను ఈ ఐడియాని ఫాలో అవుతాను. నేను ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో 1 వీక్ లో పెరిగే ఇలాంటి వెజిటేబుల్స్ ని గ్రో చేస్తాను. చాలా తక్కువ టైంలో ఈజీ మెయింటెనెన్స్ తో మనం కొన్ని వెజిటేబుల్స్ ని గ్రో చేసుకోవచ్చు. అందులో ఒకటి ఈ springonions. వీటిని ఎవరైనా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మనకు కావాల్సింది కొంచెం మట్టి లేదా ఉత్తి వాటర్ లో కూడా ఇవి పెరుగుతాయి. మన ఇంట్లో ఏదో ఒక చిన్న వేస్ట్ కంటైనర్స్ ఉంటాయి కదా, అందులో కొంచెం మట్టి ఫిల్ చేసి వీటిని పెట్టేస్తే చాలు. డే బై డే వాటరింగ్ చేసుకోవాలి. జస్ట్ 6 డేస్ లో మనకి ఈ springonions హార్వెస్ట్ కి వచ్చేస్తాయి. వీటిని ఒక్కసారి కట్ చేశాక అవి మళ్ళీ పెరుగుతాయి. అలా 4-5 సార్లు మనం వీటిని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మెంతికూరని ఇంకా మైక్రో గ్రీన్స్ ని కూడా పెంచుకోవచ్చు. ఇంకాస్త లేట్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు పుదీనా, కొత్తిమీర అలాగే ఎన్నో రకాల ఆకుకూరల్ని ఇంట్లోనే పెంచుకోవచ్చు. అవన్నీ నేను అప్కమింగ్ వీడియోస్ లో అప్లోడ్ చేస్తాను. ఇలా ఈజీగా సింపుల్ గా లో మెయింటెనెన్స్ తో ఇంట్లో పెంచుకోగలిగిన వెజిటేబుల్స్ మీకేమన్నా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా Naa garden Stories ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.